ఆహా ఏమి రుచి అనరామై మరచి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. మన SS lankaplli food channelకు స్వాగతం. ఈరోజు మనం కమ్మటి అటుకుల పాయసం తయారు చేసుకుందాం పదండి. ముందుగా అటుకుల పాయసానికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పుతో ముప్పావు కప్పు బెల్లం తీసుకుందాం. అదే కప్పుతో లావు అటుకులు ఒక కప్పు, కొంచెం ఎండిన కొబ్బరి ముక్కలు, కొంచెం డ్రై ఫ్రూట్స్ మనకు కావాల్సిన వేసుకోవచ్చు. కప్పుతో మూడు కప్పుల పాలు తీసుకుని మూడు కప్పులు పాలు పోసుకుని ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. బెల్లం సిమ్లో పెట్టుకుని పొయ్యి బెల్లం పెట్టి కప్పుతో హాఫ్ కప్పు నీళ్లు పోసుకుని ఈ బెల్లం అంతా పాకం అయ్యేదాకా, పలసటి పాకం అయ్యేదాకా పొయ్యి మీద ఉంచుదాం. ఇంకో పొయ్యి వెలిగించుకుని పాలుని వేడి చేసుకుందాం. పాలు మరిగిపోయినాయి, తీసి వేరే స్టవ్ మీద పెట్టుకుందాం. మీద ఒక బాండి పెట్టుకుని బాండి వేడెక్కినాక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకుని జీడిపప్పు పలుకులు వేసి డ్రై ఫ్రై చేసుకుందాం. జీడిపప్పులు గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఎగిపోయి తీసి పక్కన పెట్టుకుందాం. కిస్మిస్లు కూడా వేపుకుందాం. కిస్మిస్లు కూడా చక్కగా వేగిపోయినాయి, తీసి పక్కన పెట్టుకుందాం. కొబ్బరి ఎండు కొబ్బరి ముక్కలను వేపుకుందాం. కొబ్బరి ముక్కలు కూడా వేగిపోయినాయి, తీసి పక్కన పెట్టుకుందాం. పెట్టుకున్న కప్పుతో కప్పుడు లావటుకుల్ని దోరగా వేయించుకుందాం. రెండు నిమిషాలు ఇలా వేపేసుకుని ఇలా రెండు నిమిషాలు సిమ్లోనే పెట్టుకుని ఇలా ఫ్రై చేసుకుంటూ ఉంటే ఇలా మురమురలాడుతూ వేగిపోయినాయి. ఇప్పుడు మనం పక్క పొయ్యి మీద ఉన్న పాలు తీసుకుని అటుకుల్లో పోద్దాం. చక్కటి మేగడి పాలు వేసుకున్నాం కాబట్టి మనకి ఇలా మేగడి వచ్చేసింది. చక్కగా ఇలాగే మనం రెండు రెండు మూడు నిమిషాల పైనే పడుతుంది ఇలాగా తిప్పుకుంటూ, ఎందుకంటే పాలు అడిగిన లేయర్ అడుగు అంటుకోకుండా ఇలా తిప్పుకుంటూ ఒక ఐదు నిమిషాలు ఇలాగే ఉంచితే, తిప్పుకుంటూ ఉంటే మనకు వేడి వేడి పాయసం తయారైపోతుంది.
ఐదు నిమిషాల తర్వాత.
ఇలా తిప్పుకుంటున్న తర్వాత చక్కగా మెత్తబడిపోయినాయి అటుకులు.
ఇలా ఆపేసేసి ముందుగా మనం వేయించి తీసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, కొబ్బరి ముక్కలు వేసుకుందాం. కొబ్బరి ముక్కలు, డ్రై ఫ్రూట్స్ కూడా వేయించేసు వేసుకుని పెట్టేసుకుందాం. ఓకే, అయిపోయింది. ఇప్పుడు మనం బెల్లం సిరప్ని తీసుకుని ఇప్పుడు మనం బెల్లం సిరప్ తీసుకుని ఇలా వడగట్టుకుంటూ పోసుకుందాం. ఐదు నిమిషాల తర్వాత మన అటుకుల పాయసాన్ని ఒక గిన్నెలోకి తీసుకు ఎంతో రుచిగా, ఎంతో కడుపుకి హాయిగా ఉంటుంది. ఈ సీజన్లో అందరికీ అటుకులు ఇంటికాడే ఉంటాయి. అందరూ చక్కగా అటుకుల పాయాసాన్ని చేసుకోండి. అలాగే మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ వేసుకుని తినండి. ఓకే, అటుకుల పాయాసాన్ని టేస్ట్ చేస్తున్నాం. మంచి యమ్మీగా ఉంది. మామూలుగా అందరూ అయితే కప్పుటి అటుకులకి అరకప్పు బెల్లం మాత్రమే వేస్తారు. మరి ముప్పావు కప్పు వేసుకున్నాం కాబట్టి బెల్లం వల్ల ఎటువంటి నష్టం ఉండదు. అందరూ ముప్పావు కప్పు వేసుకోండి. ఎంతో టేస్టీగా ఉంది. అందరూ చేసుకోండి. ఈ అటుకుల పాయసం వీడియో అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.